హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో దొండకాయ చికెన్ వండుతున్నానండి. ఇది నిన్న ఒక అమ్మాయి, మన సబ్స్క్రైబర్లో ఒక అమ్మాయి శ్రీ సత్య అనే అమ్మాయి అడిగింది, దొండకాయను చికెన్ వండక్క ఒకసారి అని అంది. ఆ అమ్మాయి కోసమే ఈరోజు వండుతున్నాను. దానిలో కావాల్సినవి ఒక చిన్న 2 టమాటాలు చిన్నవి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు తీసుకున్నాను. దొండకాయలు వచ్చేసి ఇలా కోసాను అనమాట. తర్వాత ఒక పావు కిలో చికెను, అంటే ముందుగా కొంచెం ట్రై చేస్తున్నాను కాబట్టి ఎలా ఉండిద్దని కొద్దిగానే ట్రై చేస్తున్నాను. ఈరోజు మా సండే స్పెషల్ అయితే మటను, చికెను, దొండకాయ. ఇది ఇప్పుడు నేను ఎలా చేస్తాను అన్నది ఒకసారి చూద్దాం. ముందుగా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్లో ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక పచ్చిమిరపకాయలను ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నాగానే కరివేపాకు వేసేసుకుందాం. దాంతోపాటు టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలను పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేగిపోయినాక చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసేసాం కదా, దొండకాయ ముక్కలు కూడా చికెన్తో పాటు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ రెండు కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది అల్లమును ఎల్లుల్లిపాయలు కొబ్బరి పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినాక తిప్పుకుందాం. ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసేసుకుందాం. ఇప్పుడు కొద్ది కారం వేసేసుకుందాం. ఇప్పుడు కారం వేసేసుకుని కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు కారం అన్నీ మగ్గిపోయిన తర్వాత వాటర్ పోసేసుకుందాం. దొండకాయ ముక్క కూడా కొంచెం మగ్గింది, ఇంకా వాటర్లో ఉడుకుతుంది కదా, ఇంకా మగ్గిపోయింది. వాటర్ని నీళ్ళు పోసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుని ఉడకనిచ్చుకుందాం. ఇంకా అయిపోయిందండి, ఉడికిపోయింది కూర. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ కూర ఎలా ఉంది ఏంటన్నది తిన్న తర్వాత చెప్తాను. అప్పుడు ట్రై చేయాలా లేదా అని చెప్తాను. అప్పుడు దాకా నేను తిని రివ్యూ ఇచ్చిన తర్వాత మాట్లాడదాం. అంతవరకు బాయ్. రేపు మళ్ళీ ఇంకో వీడియో కలుస్తా.